మీ ధనంజయ్. Neti prapancham. తీహార్ జైల్, ఈ పేరు వింటేనే ఒక క్రైమ్ వైబ్రేషన్, ఏదో తెలియని నెగిటివ్ ఫీలింగ్. ఎందుకంటే దేశంలో కరడుగట్టిన నేరస్తులంతా ఉండేది ఇక్కడే. ఒక్క నేరస్తులే కాదు, బడా బడా రాజకీయ నాయకులు కూడా ఈ శ్రీకృష్ణ జన్మస్థానం ఊసలు లెక్క పెట్టిన వారే. దారుణమైన నేరాలకు పాల్పడిన రాజకీయ నాయకులు మొదలుకొని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, హంతకులు, ఉగ్రవాదులకు కేరాఫ్ అడ్రస్ ఈ తీహార్ జైలు. నేరాలు రుజువు కావడంతో ఎంతో మందిని ఈ జైల్లోనే ఉరితీశారు. 2012 ఢిల్లీలో జరిగిన గ్యాంగ్ రేప్ నిందితుల్ని ఐదుగురిని కూడా ఈ జైల్లోనే ఉరితీశారు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. 140 కోట్లపై జనాభాలో ఒకవైపు నేరాలు జరుగుతుండగా మరోవైపు న్యాయం కోసం పోరాడుతూనే ఉంటారు. మరి ఈ జైలు ఎక్కడుందో తెలుసుకోవాలి కదా. ముందుగా మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తీహార్ జైల్ ఇది భారత రాజధాని ఢిల్లీలో ఉన్న చాణక్యపురం నుండి 7 కిలోమీటర్ దూరంలో తీహార్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామ సమీపంలో ఈ జైలు ఉన్నందున ఈ జైలును తీహార్ జైలు అంటారు. ఇది 1957లో 400 ఎకరాల్లో నిర్మించారు. ఈ జైలు క్యాంపస్లో 9 సెంట్రల్ జైళ్ళు ఉన్నాయి. ఈ జైలు భారతదేశంలోనే కాక దక్షిణ ఆసియాలోని అతిపెద్ద కారాగారం. మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కొడుకులు కూడా ఈ జైలు జీవితాన్ని గడిపి వచ్చిన వారు ఉన్నారు. ఈ జైల్లో ఖైదీలకి ఉదయం 5 గంటలకి టిఫిన్ పెడతారు. అందులో రొటీ, చపాతీ, పూరి, పప్పును అందిస్తారు. మధ్యాహ్నం 12 గంటలకి పప్పు, అన్నం, కూర పెడతారు. రాత్రి కూడా అదే ఉంటుంది. ఇక ఖైదీలకి నాన్ వెజ్ ఫ్రీగా పెట్టరు. ఖైదీలు కష్టపడిన డబ్బులతో జైలు క్యాంటీన్లో కొనుక్కొని తినవలసిందే. ఇక కోర్టు అనుమతితో ఉన్న ఖైదీలకి ప్రత్యేక వసతి, ఇంటి భోజనం అనుమతి ఉంటుంది. మరింత సమాచారం కోసం మా ఛానల్స్ వీక్షించండి.